ఆదాయ వనరులుగా చేసుకోవడం కోసం ఆ రోజున జేపీ సంస్థ వాడిని వాళ్ళు ఫిక్స్ చేసుకున్నారు అధ్యక్ష. ఈ జేపీ సంస్థ ద్వారా నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు వాళ్ళు రేట్ ఫిక్స్ చేసి టన్ను నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలు అధ్యక్ష. ఉచితంగా తెచ్చుకునే ఇసుకని నాలుగు వందల డెబ్బై ఐదు రూపాయలకి ఆ రోజున పైకి నాలుగు వందల డెబ్బై ఐదు ఇల్లీగల్గా దాన్ని తీసుకెళ్ళి ట్రాన్స్పోర్ట్ చేసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు రేట్లు పెట్టుకుని ఒక్కొక్క ప్రాంతంలో చాలా పెద్ద ఎత్తున దోపిడీ చేశారు అధ్యక్ష ఇసుకలో. అసలు యాక్చువల్గా ప్రభుత్వానికి కట్టాల్సినటువంటి డబ్బులు కూడా కట్టలేదు అధ్యక్ష. వాళ్ళు దాదాపు ఎనిమిది వందల నలభై కోట్లు ఇది వాళ్ళు కట్టాల్సినటువంటి దాంట్లో ఇన్స్టాల్మెంట్స్ కానీ, అలాగే డ్రెడ్జింగ్ చేసినటువంటి శాండ్లో కానీ, IT assets కానీ, ఆ రోజున ప్రభుత్వం ఇచ్చింది కానీ, స్టాంప్ డ్యూటీ కానీ, జిఎస్టీ కానీ, ఇవన్నీ కలుపుకుంటే ఎనిమిది వందల నలభై కోట్లు ఆనాటికి జేపీ సంస్థ వాళ్ళు వాళ్ళ టర్మ్ అయిపోయిన నాటికి బాకీ ఉన్నారు అధ్యక్ష. వాళ్ళు తర్వాత కూడా ఇల్లీగల్గా కూడా కొంతకాలం చేశారు అధ్యక్ష. తర్వాత వాళ్ళకి ఏంటంటే ఇప్పుడు ఆనాడు ఉన్నటువంటి ఎండి గారు వాళ్ళ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చారు అధ్యక్ష, నో డ్యూ సర్టిఫికేట్ ఇచ్చారు. అంటే ఏమవుతుందో ఒకసారి మనం చూడాలి అధ్యక్ష. దీని మీద చాలా తీవ్రంగా మేమైతే ప్రభుత్వం అయితే చాలా సీరియస్గా ఉంది. అట్లాగే తర్వాత వీళ్ళు తీసుకొచ్చి జీసీకేసీ అని చెప్పి తర్వాత ప్రతిమాని సంస్థ వాళ్ళకి మళ్ళీ ఇచ్చారు. వాళ్ళు ఏం చేశారు, దాదాపు రెండు వందల ఇరవై ఎనిమిది కోట్లు వాళ్ళు ఇంకా బాకీ పడ్డారు అధ్యక్ష ప్రభుత్వానికి. ఇదన్నీ కూడా అఫీషియల్ లెక్కలు అధ్యక్ష. ఇవి కాకుండా ఇప్పుడు ఇందాక చెప్పినట్టుగా హౌసింగ్కి వాళ్ళు శాండ్ తోలేసుకుని హౌసింగ్ నుంచి కానీ గవర్నమెంట్ వర్క్స్ నుంచి కానీ అవన్నీ కూడా దీంట్లో వాళ్ళు కట్టినట్టుగా చూపించుకున్నారు అధ్యక్ష. అవన్నీ కూడా మరి చాలా తేలాల్సి ఉంది. దీని మీద చాలా సమగ్రంగా చాలా సీరియస్గా ప్రభుత్వం అయితే ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాం అధ్యక్ష. ఇవన్నీ కూడా దీనివల్ల సామాన్యుడి మీద భారం పడిపోయింది అధ్యక్ష. ఈ శాండ్ కట్ లేక లేక చాలా వర్క్లు ఆపేసుకున్నారు, చాలా ఇళ్ళు కన్స్ట్రక్షన్ ఆపేసుకున్నారు. బిల్డింగ్ యాక్టివిటీ దాదాపు ఆంధ్ర రాష్ట్రంలో పూర్తిగా వర్క్ లేకుండా పోయింది అధ్యక్ష.